నార్మల్ ఎందుకు అవ్వలేదు, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, బేబీకి ఏమైనా హెల్త్ హెల్త్ ఇష్యూ ఉందా? నేనైతే ప్రౌడ్ గా అయితే ఫీల్ అవుతాను. మీ మదర్ లేరు, ఫాదర్ లేరు, ఎవరు మీకు అంటే రికవర్ అవడానికి హెల్ప్ చేశారు, మీరు అసలు ఎలా రికవర్ అయ్యారు, అంతా కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి. అడిగిన క్వశ్చన్స్ కైనా ఆన్సర్ చెయ్యండి అని. హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్ గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ తమ్నేల్ చూసారు కదా, ఎస్ అండి, నా డెలివరీ స్టోరీ మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను. ఏంటి అంటే, ఎప్పుడు మీ బాబు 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 అంటుంటారు, ఆ అసలు మీ delivery story and me post partum delivery అసలు ఎలా గడిచింది ఏంటి అని చిన్న వీడియో అయినా తీసి పెట్టండి, మాకు అట్లీస్ట్ ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా మీ తరపున అని చాలా మంది మెసేజ్ చేశారండి. ఎప్పటి నుంచో వచ్చే మెసేజ్ ఒక్కటైనా అది అది ఒక్కటి ఉంది, అది ఆ అన్ని మెసేజ్లో ఒక్కటైనా అది వస్తుందండి. నేను కావాలంటే ఇక్కడ డిస్ప్లే చేస్తాను. Thank you thank you so much. చాలా మంది నన్ను చూసి మీ డెలివరీ స్టోరీ చెప్పండి అనడానికి చాలా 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 హ్యాపీ. నేనైతే ఆ నేనైతే ప్రౌడ్ గా చెప్పుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ చాలా మంది నా డెలివరీ స్టోరీ, మీ వర్క్ ఏంటి ఇవన్నీ అడుగుతున్నందుకు నేనైతే ప్రౌడ్ గా చెప్పుకుంటానండి. ఎవరు ఎలా అయినా ఉండొచ్చు, అంటే ఇలానే ఉండాలి, ఇలాగే అంటే బేబీని హ్యాండిల్ చేయాలి, అంటే ఇలాగే హ్యూమన్ ఇలాగే ఉండాలి అని నేనైతే చెప్పనండి. ఎందుకు అంటున్నానంటే చాలా మంది చాలా రకాలుగా డెలివరీ అన్నది ఆ ఎక్స్పీరియన్స్ వేరు వేరే ఎక్స్పీరియన్స్ అయి ఉంటది. నా డెలివరీ ఎక్స్పీరియన్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుందాం అని ఈ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. స్కిప్ చేయకుండా చూడండి. నా స్ట్రగుల్స్ అండ్ నా డెలివరీ మొత్తంలో అసలు ఏంటి, ఎలా జరిగింది. చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మీ డెలివరీ అసలు ఎలా జరిగింది, సి సెక్షనా నార్మలా, అసలు సి సెక్షన్ సి సెక్షన్ అని ఆల్రెడీ ఒక షార్ట్ లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, ఎందుకు సి సెక్షన్ జరిగింది అంటే ఇంత మీరు ఆలోచించుకుంటారు కదా, ఎందుకు మీ సి సెక్షన్ జరిగింది, నార్మల్ ఎందుకు అవ్వలేదు, నార్మల్ కి మీరు ట్రై చేయలేదా, ట్రై చేశారా, ఆ అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, బేబీకి ఏమైనా హెల్త్ హెల్త్ ఇష్యూ ఉందా, అందుకే సి సెక్షన్ చేసేసారా అని చాలా అంటే చాలా క్వశ్చన్స్ వచ్చాయండి. Thank you thank you so much ఇవన్నీ మీరు అడిగినందుకు. అసలు నేను ఎలా రికవర్ అయ్యాను, ఎలా రికవర్ అయ్యారు, మీ మదర్ లేరు, ఫాదర్ లేరు, ఎవరు మీకు అంటే రికవర్ అవడానికి హెల్ప్ చేశారు, మీరు అసలు ఎలా రికవర్ అయ్యారు, అంతా కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే షార్ట్స్ కింద అయినా రిలీజ్ చేయండి, లేదంటే మేము అడిగిన క్వశ్చన్స్ కైనా ఆన్సర్ చేయండి అని ఇంకా వచ్చాయండి క్వశ్చన్స్. మీరు అడిగిన ప్రతి దానికి నేను ఆన్సర్ చేస్తూ ఉంటే అంటే ఎవరికో ఒకరికే తెలుస్తుంది కదా నేను స్ట్రగుల్ అయింది ఏంటి, నేను ఫేస్ చేసింది ఏంటి అన్నది. మీరు అడిగితేనే ఒకరికి చెప్తాను. అదే నేను ఒక వీడియో పోస్ట్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతది, న్యూ మామ్స్, డెలివరీ ఇంకా దగ్గరలో ఉన్న మామ్స్ కానీ యూజ్ అవుతది అని నేనైతే ఈ వీడియో చేయడానికి రీజన్ అండి. స్ట్రగుల్స్ అయితే చాలా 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 ఎక్కువ ఉన్నాయండి, నార్మల్ గా కూడా కాదు, హెవీగా నేనైతే స్ట్రగుల్ చేశాను. ఎందుకు అంటున్నానంటే నాకు నా మదర్ లేరు, ఫాదర్ లేరండి. ఆ నా సిస్టర్ ఉన్నారనమాట. సిస్టర్ కూడా నానమ్మ తాతయ్య దగ్గర ఉంటారు. తను ఏంటంటే వాళ్ళిద్దరిని వదిలేసి నా దగ్గరకు వచ్చి నా నా బేబీతో స్పెండ్ చేయడానికి కూడా అవ్వదు. నేను మా హస్బెండ్, అది కూడా కరోనా టైం అండి. ఆ ఎన్ని ఇయర్స్ కి మీకు బేబీ, మీరు బాగా అంత ముద్దుగా చూసుకుంటారు కదా, మీకు ఎన్ని ఇయర్స్ కి బేబీ, ఆ ఇప్పుడు మ్యారేజ్ అవ్వగానే బేబీయా కాదా అని చాలా అడిగారు. బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతది, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికో ఒక్కరికైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఒక్కరికి కమెంట్స్ లో చెప్పే కన్నా నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వీడియో చేద్దామని నా ప్లాన్ అండి. అందుకే ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతది. ఒకవేళ హెల్ప్ అయింది అని అంటే మాత్రం నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. యాక్చువల్లీ అయితే నాకు ఆ పెళ్ళైన ఫోర్ ఇయర్స్ కి మా బాబు అండి కరెక్ట్ గా. మొదట్లో అయితే మేము ఒక టూ ఇయర్స్ అలా వద్దనుకున్నాము. తర్వాత ఇంకా టూ ఇయర్స్ లో ప్లాన్ చేసుకుందాం అనే టైంకి కరోనా అండి. కరోనా అయితే వచ్చి అల్లకొల్లోలం చేసేసిందనే చెప్తాను నేనైతే. అయితే కరోనా వచ్చింది, వచ్చి స్టార్ట్ అయింది ఆ ఇయర్ లో. నేను కూడా జాబ్కి వెళ్ళడం మానేశాను అనమాట. ఆ వెళ్ళినా ఆ ఒక అప్పుడు ఫుల్ ఫస్ట్ కరోనాలో అయితే ఫుల్ స్ట్రిక్ట్ గా ఉండేది కదా. ఒక్క అంటే ఒక షాప్ తీయడానికి కానీ, ఒక మెడికల్ షాప్ కానీ, ఎక్కడికైనా వెళ్ళాలన్నా పర్మిషన్స్ ఇవన్నీ ఉండేవి కదా. ఫస్ట్ కరోనాలో అయితే చాలా స్ట్రిక్ట్ గా ఉందండి. ఫస్ట్ కరోనా సిక్స్ మంత్స్ అయిపోయింది, అంటే ఆ వేవ్ అన్నది పోయింది. ఇంకా మాకు కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది అని మేము అనుకున్నాము. అనుకొని ఒకసారి చెక్ చేయించుకున్నాం, కానీ ఎఫెక్ట్ అవ్వలేదు, నార్మల్ గానే ఉంది. కొంచెం మీరు ఇంట్లోనే ఉండండి ఒక five days or seven days ఎన్నో రోజులు చెప్పారు. మీకు కరోనా అయితే రాలేదు కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయేమో అని కూడా అన్నారు డాక్టర్. అయితే మేమైతే చాలా అంటే చాలా కంగారు పడ్డామండి. ఎందుకు అంటే మేము బేబీకి ట్రై చేస్తున్నాము, మాకు అవ్వకపోగా ఈ కరోనా ఏంటి అని చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యామండి. అసలు చెప్పలేము, ఆ ఇదనేది అసలు వివరించలేము అనమాట, వర్ణాతీతం అనమాట ఆ పెయిన్ అన్నది. అలా సెకండ్ వేవ్ లో మా బాబు అయితే నా కడుపులో పడ్డాడండి. అసలు నేనైతే ఎంత ఏడ్చానో అసలు నాకు మా హస్బెండ్ కి ఆ దేవుడికే తెలుసు అనమాట ఎంత గట్టిగా ఏడ్చానో. ఎందుకంటే మా మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ కి తనైతే నా కడుపులో పడ్డాడండి. నా ఫోర్త్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీకి నాకు త్రీ మంత్స్ అనమాట. నేనైతే అసలు చెప్తున్నా, అసలు ఆ వర్ణాతీతం అనమాట. ఎవరికైనా ప్రెగ్నెన్సీ లేట్ అయిన వాళ్ళకి ఈ విషయం అంటే అర్థమవుతది, అందరికీ అర్థం అవ్వకపోవచ్చు. ఈ రోజుల్లో కన్సీవ్ అవ్వడమే ఒక గొప్ప వరం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అసలు నేనైతే అదే అనుకుంటాను, ఈ రోజుల్లో కన్సీవ్ అయ్యి ఒక బేబీకి బర్త్ ఇవ్వడం అంటే చాలా చాలా కష్టం అని నేను అనుకుంటాను. అది కూడా కరోనా వచ్చి వెళ్ళిపోయాక ఇంకా కష్టంగా అయిపోయింది లైఫ్ అయితే.
ఒక కరోనా ముందు ఉండే స్ట్రెంగ్త్ కరోనా తర్వాత అయితే లేదండి. అసలు అంత ఆ స్ట్రెంగ్త్ అంతా ఏమైపోయింది, మన ఫుడ్ తింటున్నాం, ఆ ఫుడ్ ద్వారాగా వచ్చే స్ట్రెంగ్త్ ఏమైపోయింది అనుకొని అనుకుంటాను. కానీ నాకు సెకండ్ వేవ్ లో అయితే కన్సీవ్ అయిపోయింది. కన్సీవ్ అవ్వడం అవ్వడంతోనే ఆ రోజు సాటర్డే అనమాట, నాకు చాలా సెంటిమెంట్ డే అనమాట. మా హస్బెండ్ సెకండ్ వేవ్ కదా, హాఫ్ డేస్ ఉండేవి ఆఫీస్ అయితే, హాఫ్ డే అనుకొని వెళ్ళిపోయారు. నేను సాటర్డే దేవుడికి దీపం పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టేసి మంచిగా నేను అంటే ఒక సిస్టర్ తో అయితే మాట్లాడుతున్నాను అనమాట. తెలుసు ఆ సిస్టరు చాలా రోజుల నుంచి మాట్లాడట్లేదని మాట్లాడుతున్నాను వీడియో కాల్ ఆర్ ఒక టూ అవర్స్ అలా మాట్లాడాను అనుకుంటా. మాట్లాడుతూ కూడా నేను ఏదో పప్పాయో ఏదో తిన్నానండి, నాకు ఆ సంథింగ్ అసలు గుర్తులేదు ఏం తిన్నానని. ఆ తినేసాను. మధ్యాహ్నం మా హస్బెండ్ ఇంకా నాకు పీరియడ్ అయితే రాలేదు, ఒక టూ డేసే అని. నాకైతే నిజంగా హోప్ అంటూ లేదండి నేను కన్సీవ్ అవుతానని. ఎందుకు అంటున్నానంటే ఆ కరోనా స్టార్ట్ అయిన కానించి అయితే నాకు ఒక్క టూ వన్ డే లేట్ అయినా సరే చెక్ చేసేసుకునే వాళ్ళం అనమాట. అంత క్యూరియాసిటీతో ఉండేవాళ్ళం. అలాంటిది నేను కన్సీవ్ అవుతానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నాకు పిల్లలు పుట్టరు అనేసుకున్నానండి. హోప్ అందరికీ నేను ఈ విషయం ఎవరితో ఇప్పుడు దాకా అనలేదు, నా మా హస్బెండ్ కి నాకే తెలుసు ఈ విషయం. నాకు ఇంకా పిల్లలు పుట్టరు, నేను ఇంతే, నా లైఫే ఇంత, నాకు మమ్మీ డాడీని కూడా దూరం చేసి నా పిల్లలు నాకు నాకు పిల్లలు పుట్టకుండా చేసాడు దేవుడు అని దేవుడిని అయితే తిట్టుకుంటూనే ఉండేదానండి. తిట్టుకోవడం అంటే మీన్స్ ఆ నాకెందుకు నువ్వు వాళ్ళిద్దరిని దూరం చేసావు, వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరి రూపంలో నా బేబీస్ నైనా నాకు దగ్గర చెయ్యు అనుకునే ఇది ఉందన్నమాట. మా మమ్మీ డాడీ చనిపోయాకైతే చెప్పాను ముందు షాట్ లో, ఆ మమ్మీ డాడీ చచ్చిపోయాకైతే నేను చాలా మెంటల్ గా చిన్న పిల్లలండి, మెంటల్ గా చాలా డిస్టర్బెన్స్ అనమాట. అదే వాళ్ళు వాళ్ళే నాకు పిల్లలుగా పుడతారు అని నేను చాలా అంటే చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా ఫోర్ ఇయర్స్ కి నేను వదిలేసాను అనమాట. ఇంకా వెయిట్ చేయను నేను, నాకు ఎప్పుడైతే అప్పుడు అవుతుంది, ఇంకెంత క్యూరియాసిటీతో ఉండను అని నేనైతే డిసైడ్ అయిపోయానండి. ఆ అనుకోవచ్చు ఎందుకు ఫోర్ ఇయర్స్ కే మీరు హోప్ వదిలేసుకున్నారు అని. వదిలేసుకోవడానికి కూడా మేము ట్రై చేసి ట్రై చేసి మేము చెప్తున్నాను కదా, ఒక్క రోజు డేట్ లేట్ అయినా సరే వెళ్ళి కిట్ తెచ్చుకొని చెక్ చేసుకునేదాన్ని అండి. అంత క్యూరియాసిటీతో ఉండేదాన్ని బేబీ కోసం అయితే. అయితే కన్సీవ్ అయ్యాను. అయ్యి అవ్వడంతోనే నేను మాకు హాస్పిటల్లో ఒక ఒకరు తెలుసండి, స్టాఫ్ ఓటీ అసిస్టెంట్ తెలుసు అనమాట. ఆయనకి ఫోన్ చేసి ఇలాగా టూ డా టూ లైన్స్ వచ్చాయి, మేము హాస్పిటల్ విజిట్ చేయొచ్చా అంటే అప్పటికప్పుడు ఆ మా ఆయన అయితే ఆ ఓకే వచ్చేసేయండి, విజిట్ చేయొచ్చు, డాక్టర్ ఉన్నారు అని మమ్మల్ని రమ్మన్నారు అనమాట. వెళ్ళగానే నాకైతే చెక్ చేశారండి. చెక్ చేసి మీ హస్బెండ్ ని పిలవండి అని అన్నారు. నాకైతే అంటే లోపల హార్ట్ బీట్ ఇంకా అంత పెరిగిపోయి ఆగిపోతుందేమో అంత గట్టిగా కొట్టుకుంది నా గుండె అయితే మాత్రం. ఎంత గట్టిగా కొట్టుకుందంటే అసలు బయటికి నా గుండె శబ్దం నాకే వినిపిస్తుంది అనమాట, అంత గట్టిగా కొట్టుకుంది. చెక్ చేసి కూర్చోమన్నారు. కూర్చోమని నర్సుని అయితే మా హస్బెండ్ ని పిలవమని చెప్పారనమాట. ఆయన వచ్చారు. వచ్చి అంటే ఆయనతో చెప్పాల్సింది ఏమైనా ఉందా, నాకే చెప్పొచ్చు కదా, ఏదైనా సీరియస్ మ్యాటరా, అంటే ప్రెగ్నెంట్ అవ్వలేదా అని చాలా అంటే చాలా లోపల లోపల ఏడుపు వచ్చేస్తుంది అనమాట నాకు. అయితే వచ్చారు మా హస్బెండ్. అయితే డాక్టర్ అయితే వెంటనే ఆ కంగ్రాచులేషన్స్, మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది అని అని చెప్పారు. నే ఆ అసలు ఆ డాక్టర్ని అయితే నేను ఎన్ని thanks చెప్పానో అసలు, ఆ చాలా చాలా thanks చెప్పానండి. ఎందుకు అంటున్నానంటే అసలు నేను ఇంకోటి ఏదైనా ఎక్స్పెక్ట్ చేశాను, లేదు అవ్వలేదు అంటే నార్మల్ గా ట్యూబ్ లో ఉండిపోతాయి కదండి, ఎగ్ అనేది ట్యూబ్ లో ఉండిపోయి అలా అలా తీసేసి నేను చాలా విన్నాను అలాంటివి. అలాంటిది ఏమైనా అయిందేమో, అందుకే మా హస్బెండ్ పిలుస్తున్నారేమో, నాకు అందుకే చెప్పలేదేమో అని చాలా అంటే లోపల లోపలే చాలా చాలా అనేసుకుంటున్నాను. అలాంటిది మా హస్బెండ్ రాగానే తన వాళ్ళ ఆ డాక్టర్ అయితే ఆ కంగ్రాచులేషన్స్ అండి, మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, we are parents అని అన్నారనమాట. చాలా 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 హ్యాపీ అండి. నేనైతే చాలా ఏడ్చాను కూడా, అంటే లోపల నుంచి దుఃఖం తన్నుకొస్తుంది అనమాట. ఇంకా అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఇంకా నా ఎలా ఉండేది అంటే నేను ఇప్పుడు నాకు అంటూ ఎవరూ లేరు, నేను పుట్టింటికి వెళ్ళి డెలివరీ చేసుకోవాలనే ఇది లేదు నాకు. కాబట్టి నేను ఫ్రీ డెలివరీ అవ్వాలని ఫస్ట్ అంటే తెలిసిన వెంటనే విజిట్ చేసిన కానించి అయితే నేను చాలా చాలా అలాగే అనుకునేదాన్ని అండి. ఫ్రీ డెలివరీ అవ్వాలి, ఫ్రీ డెలివరీ అవ్వాలి, అయితే నా బేబీని నేను చూసుకుంటాను, వన్ వీక్ ఫోర్ డేస్ అలా రెస్ట్ తీసుకున్న తర్వాత నేనే చూసుకుంటాను, తర్వాత నేనే అన్ని చేసుకోగలుగుతాను, ఇంకా ఏ పట్టింపులు ఎక్కువ ఉండవు, పట్టులు ఎక్కువ ఉండవు అంటారు కదా, అవైతే ఎక్కువ ఉండవు అని నేనైతే ఎక్స్పెక్ట్ చేశానండి. కానీ మనం అనుకుంది జరిగితే ఇంకా దేవుడు మన రాతలో ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతది అంటారు కదా, అది నిజమేనండి. అయితే ఫస్ట్ డే నుంచి కూడా నేను ప్రెగ్నెన్సీ అయిన వెంటనే అయిన డే నుంచి నా డెలివరీ డేట్ వచ్చేంత వరకు కూడా నేను ఆ ఓకే ఓకే ఫ్రీ డెలివరీ అవుతుంది, ఫ్రీ డెలివరీ అవుతుందని నేను ఇంట్లో పనులు ఆ ఐరన్ ఐరన్ తో సహా నేను నైన్ మంత్స్ వచ్చినంత వరకు ఇల్లు తుడవడం కానీ, బట్టలు ఐరన్, ఇల్లు క్లీనింగ్ కానీ, వాటర్ పట్టడం కానీ, అంట్లు తోమడం కానీ, అన్ని అన్ని అంట్లు కూడా ఇప్పుడు షింక్ లో నించొని తోమేటట్టు కాదండి, కూర్చొని తోమితే ఎక్కువ ఫ్రీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని నేను తెలుసుకొని మార్నింగ్ నుంచి మీ ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా చూస్తే మీకు అర్థమవుతది. మార్నింగ్ అంటే మంత్స్ గడిచే కొలది కొంచెం కొంచెం కొంచెంగా మనలో ఉన్న ఎనర్జీ కొంచెం కొంచెం తగ్గుకుంటూ వస్తది. మనకు కూడా బద్ధకం లాగా ఇంత పొట్టేసుకొని చెయ్యాలా అనే ఫీలింగ్ కూడా వస్తది. కానీ ఆ ఫీలింగ్ వచ్చినా సరే నేను మార్నింగ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయేవారండి. టిఫిన్ తినేసే వాళ్ళం. మా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే లోపలికే నేను మా హస్బెండ్ టిఫిన్ చేసేసే వాళ్ళం. తర్వాత నాకు ఎంత నిద్ర వచ్చేదంటే అండి, మంత్స్ గడిసే కొలది ఆ నిద్ర అంటూ ఎక్కువైపోయింది అనమాట. ఎక్కువ బద్ధకంగా ఉండడం, ఏ పని చేయక బుద్ధి అవ్వడం. కానీ అంత దీంట్లో కూడా నేను లేదు, నా బేబీ కోసం నేను చేసుకోవాలి అని నేనైతే ఫస్ట్ నుంచి కూడా నన్ను నన్ను నేను నన్ను పుష్ చేసుకుంటూ నేనైతే పనులు చేయడం అయితే చేశానండి. మార్నింగ్ నుంచి ఉన్న అంట్లు, ఉన్న ఐరన్ బట్టలు, టూ డేస్కి ఒకసారి ఉతికిన బట్టలు ఐరన్ చేసుకుంటూ అన్ని అన్ని పనులు అండి. కొంతమంది అయితే నన్ను ఒక ఇంట్లో మేము అద్దెకు ఉండేవాళ్ళం. ఆ ఇంట్లో పైనుంచి ఓనర్స్ ఉండేవాళ్ళు అనమాట. ఆ పైన ఓనర్స్ కిందకి చూస్తూ, ఎందుకమ్మా ఇప్పుడు ఎనిమిదో నెల ఇంత పొట్టేసుకొని ఇన్ని అంట్లు వేసుకొని నువ్వు తోమడం అవసరమా అని చాలా చాలా అంటే, ఆ వద్దమ్మా అలా చేయకు, బేబీకి ఏమైనా అవుతది, ఇది అవుతది, అది అవుతది, అంత చేయకూడదు, నడుము నొప్పి వచ్చేస్తుంది తర్వాత అన్ని చెప్పేవారండి. ఆ ఆంటీ అయితే నేను అసలు మర్చిపోను, లైఫ్ లాంగ్ మర్చిపోను. నా ప్రెగ్నెన్సీలో అంటే నాకు క్రేవింగ్స్ వచ్చినా ఆంటీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నాకు వండి తెచ్చి పెట్టేవాళ్ళండి, ఒక మదర్ లాగా అనమాట. నాకు నైన్ మంత్ ఎయిత్ మంత్ వరకు ఫ్రీగా నార్మల్ గా అన్ని అయిపోయాయండి. నైన్త్ మంత్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఆ వీక్ కి ఒక్కసారి వచ్చి చెక్ చేసుకోండి అని చెప్పారు డాక్టర్. అయితే నాకు కొంచెం కష్టంగా అనిపించింది. వీక్ వన్స్ అంటే ఇప్పుడు ఓపీ ఫైవ్ హండ్రెడ్ అండి, స్కాన్ చేసినందుకు ఫోర్ హండ్రెడ్, టాబ్లెట్స్ మారుస్తారు, ఇవన్నీ వీక్ వీక్ మేము మార్చుకోవాలి అని డబ్బులు చెప్పాను కదా కరోనా టైంలో అని కొంచెం ఇబ్బందిగానే ఉండేదండి. అయితే ఇవన్నీ ఆలోచించి వీక్ వీక్ వెళ్ళాలా వెళ్ళాలా అంటే మా హస్బెండ్ అయితే అస్సలు రిస్క్ తీసుకోవడానికి వీల్లేదు, వెళ్ళాలి ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళకపోతే మనకి మన బేబీ కావాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి అని నన్ను పుష్ చేసేవారు. వీక్ కి వెళ్ళానండి. సెకండ్ వీక్ లో కూడా ఇలాగే వెళ్ళాను. ఇంకా సెకండ్ వీక్ వెళ్ళాను. సండే, ఎప్పుడు సండేనే వెళ్తాం మేమైతే మాత్రం. అయితే వెళ్ళాను. థర్డ్ వీక్ వచ్చేసరికి ఇంకా నైన్ మంత్ లో థర్డ్ వీక్ వచ్చేసరికి ఇంకా వచ్చే సండే వెళ్ళాలి. సండే ఆల్రెడీ వెళ్ళాను కదా, నెక్స్ట్ సండే వెళ్ళాలి. ఆదివారం ఈవినింగ్ నైట్ నాకు బేబీ మూమెంట్స్ అస్సలు తెలియలేదండి. అస్సలు అంటే అస్సలు కదలలేదు బేబీ. ఎప్పుడు కూడా ఆ మా బాబు ఏంటంటే కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ డాడీ వాయిస్ విన్నా, ఎక్కువ పెద్ద శబ్దాలు వచ్చే అంటే పాటలు ఎక్కువ గుబ్ గుబులు వస్తాయి కదా అవి విన్నా, చాలా మూమెంట్స్ అంటూ బాగా ఇచ్చేవాడండి. నాకు కడుపు నొప్పి అయిపోయేది అనమాట ఆ మూమెంట్స్ కి. అలాంటిది సండే మార్నింగ్ వెళ్ళాం, బేబీ హెల్దీగా ఉంది. డ్యూ డేట్ జులై నుంచి జులై ఫస్ట్ ఫస్ట్ వీక్ నుంచి జూన్ ఎయిటీన్ కు నైన్టీన్ కు మార్చారు. మార్చారు. ఓకే అనుకున్నాము, జూలై జూన్ లోనే అయిపోతది అని అనుకున్నాము. అని మేమైతే సండే నైట్ మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక ట్వెల్వ్ కి అలాగా విజిట్ చేసాం అక్కడ హాస్పిటల్ అన్నది. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసి నేను ఫుడ్ తిని పడుకొని లేచేసరికి అంటే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది అనుకుంటా. అప్పటి నుంచి బేబీకి మూమెంట్సే లేవండి, అస్సలు లేవు. అంటే కౌంట్ చేసుకోండి మూమెంట్స్, నైన్ మంత్ వచ్చేసింది, ఎప్పుడైనా డెలివరీకి రెడీగా ఉండాలి అని కూడా డాక్టర్ చెప్పలేదు. ఎందుకంటే టూ వీక్స్ ఉంది, ఇప్పటి నుంచి ఎందుకు చెప్పాలని చెప్పలేదో మరి నాకు అసలు తెలియదు. అయితే మూవ్ అవ్వట్లేదని నాకు అర్థమైంది. అర్థమైంది మా హస్బెండ్ ని తన తను మాట్లాడితే మూవ్ అవుతాడు కదా బేబీ అని చూడ అంటే మాట్లాడమంటే మాట్లాడుతూనే ఉన్నారు. బయట తిరుగుతున్నాము, ఒక్కొక్కసారి అలా మూవ్ అవ్వదు. డాక్టర్ ఫోన్ చేసి అడిగాము, మూవ్ అవ్వదు, ఒక్కొక్కసారి వేడి నీళ్ళు తాగండి, ఆ కొంచెం వాకింగ్ చెయ్యండి అని చాలా చెప్పారండి. చాలా అంటే చాలా చెప్పారు, చేసాము. ఇంకా అప్పటికి నాకు అస్సలు మూమెంట్స్ తెలియట్లేదు. అయితే ఆ రోజు నైట్ సండే నైట్ అనమాట, ఎంతకి నైన్ థర్టీ ఆర్ టెన్ అయిపోతుంది అనుకుంటా. అప్పుడు మేము మళ్ళీ హాస్పిటల్కి విజిట్ చేసామండి. విజిట్ చేస్తే స్కాన్ ఉంటది కదా, బేబీ హార్ట్ బీట్ ఇవన్నీ స్కాన్ ఉంటది. మన పొట్టకి ఏదో ఒక బెల్ట్ లాంటిది పెట్టి స్కాన్ చేశారు. దాంట్లో అయితే మూమెంట్స్ ఉన్నాయి, హార్ట్ బీట్ కూడా బాగుంది, ఇంకా టైం ఉంది టైం ఉంది అని అన్నారు. ఆ ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసాక నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ అనమాట. బ్యాక్ పెయిన్, పొత్తు కడుపు దగ్గర కొంచెం నొప్పిలాగా మంటలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు అర్థమైపోయింది, నాకు ఇంకా డెలివరీ డే అంటే ఇది వచ్చింది అనుకొని నేను అనుకున్నాను. మళ్ళీ చెప్తే అది ఫాల్స్ పెయిన్ అయి ఉంటది అని డాక్టర్ అయితే వేడి నీళ్ళు తాగు, ధనియాలు కొంచెం వేసి వేడి నీళ్ళలో మరిగించేసి ఆ నీళ్ళు తాగు అంటే అవన్నీ చేసి బాగా నీకు ఎలాగైనా ఒక టాబ్లెట్ ఇస్తాను, అసలైన పెయిన్స్ అయితే ఆ నొప్పులు అయితే ఆ టాబ్లెట్ కి అయితే ఆ నొప్పులు తగ్గవు, ఆ అసలైనవి కాదు ఫాల్స్ పెయిన్ అంటే నొప్పి తగ్గిపోతది అని అంటే ఇంకా అన్ని చేశాక నొప్పి కొంచెం నాకు కంట్రోల్ అయినట్టు అనిపించింది. అయితే టాబ్లెట్ కూడా వేస్తే కంట్రోల్ అయిపోతది కదా నార్మల్ గానే, టాబ్లెట్ కూడా యూస్ చేశాను. యూస్ చేసి వేసేసానండి. వేసేసాక నాకు చాలా మంచిగా నిద్ర పట్టిందండి. సండే నైట్ మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా కంగారు పడిపోయారు. అంటే తన కరోనా టైము, పక్కన వాళ్ళకి ఎవరిని పిలవలేము, అవతల వాళ్ళని ఎవరిని పిలవలేము, ఎవరికి చెప్పినా కొంచెం అంటే ఉంటది కదా ఆ ఫీలింగ్ తనకై, తన ఒక ఫాదర్ గా తనకు ఉంటది ఆ భయం అన్ని ఉంటాయి. సండే అయితే అలా అయిపోయింది. ఇంకా మండే మార్నింగ్ లేసానండి. లెగిసి నా పనులు నేను చేసుకొని ఇంకా ఎప్పుడు అయిపోతుందో తెలియని సిచ్యువేషన్ లో నా మైండ్ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట.
ఓకే, నేను ఇంట్లో అన్ని క్లియర్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి మంచిగా, అంటే బేబీ వచ్చేసరికి బేబీ క్లోత్స్ అన్ని వాష్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా. అప్పటికి మాకు కరెక్ట్ గా వాషింగ్ మిషన్ కొన్నామండి మేము. మళ్ళీ లేరు కదా ఎవరు కూడా, అట్లీస్ట్ వాషింగ్ మిషన్ లో వేసుకునేటట్టు ఉండాలి బట్టలైనా అట్లీస్ట్ అని వాషింగ్ మిషన్ తీసుకున్నాము. వాషింగ్ మిషన్ లో మా బాబు క్లోత్స్ అన్ని కూడా వాష్ చేయడానికి హాట్ వాటర్ లో వాష్ చేయడానికి పెట్టేశాను. పెట్టేసి అవి అన్ని ఆరేసాను మంచిగా. బయ అంటే బయట ఆరేసి మంచి ఎండలో సన్ లైట్ లో మంచిగా ఆరేసేసి నేను ఇంకా ఉన్న బట్టలు ఐరన్ చేసేసి, ఆ ఉన్న లోపల అంటే ఉంటది కదా డస్ట్ ఏదైనా ఉంటదేమో, నేను క్లియర్ గానే ఉంటానండి, కానీ ఏమైనా ఉంటదేమో న్యూ బోర్న్ బేబీ కదా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తాయేమో అని నేనైతే ఆ అంటే ఉన్నదే క్లీన్ చేసేసి మొత్తం అంటే మొత్తం అంటే మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంట్లో ఎక్కడ డస్ట్ లేకుండా చేసేసాను. చేసేసాక నీట్ గా ఇల్లంతా తడిగుడ్డ పెట్టేశానండి, ఒత్తేసాను. ఆ తడిగుడ్డ పెట్టేసి ఇంకా ఉన్న బట్టలన్నీ ఆరిపోయాయి అనమాట. మా బాబు బట్టలన్నీ ఒక కవర్ ఉంటది కదా, ప్రెస్సింగ్ కవర్ టైప్, దానిలో పెట్టేసి బీరువాలో పెట్టేశాను. ఎప్పుడు డెలివరీకి అయితే అలా పట్టుకెళ్ళిపోవచ్చు అని. ఇంకా నా నైటీస్ కూడా వాష్ చేసేసి అవి కూడా ఒక దగ్గర పెట్టేశానండి. పెట్టేశాను. ఆ మా హస్బెండ్ బట్టలు, నా ఇలా డ్రెస్సెస్ ఉంటాయి కదా, అది ఐరన్ చేసుకునేడానికి చేసుకుంటున్నా చేసేసుకుంటున్నాను. మొత్తం చేసేసుకున్నా. ఇంకా ఎన్నో కొన్ని మిగిలిపోయాయి. అయితే ఓకే నెక్స్ట్ డే చేసుకుందాంలే, ఇంకా కొంచెం బ్యాక్ పెయిన్ లాగా ఉంది అని నేను అన్ని ఆపేసాను అనమాట. అంతా క్లియర్ అయిపోయింది, క్లీన్ చేసేసాను, అయిపోయింది. ఆ రోజు కూడా ఈవినింగ్ కొంచెం బ్యాక్ పెయిన్ కొంచెం వచ్చింది, కడుపు దగ్గర నొప్పి వచ్చింది. ఎలాగో నిన్న అలాగే వచ్చింది కదా, నిన్నటి ట్రిక్స్ యూస్ చేసి అసలు అది ఫాల్స్ పెయిన్ అయి ఉంటదేమో అని నేనైతే ఆ కంప్లీట్ గా కూడా లైట్ తీసుకున్నా, ఎక్కువ ప్రెజర్ తీసుకోలేదన్నమాట. ఎందుకు అంటున్నానంటే ఆల్రెడీ నిన్న అయింది, నిన్న ఫాల్స్ పెయిన్ లాగా వచ్చింది. రోజు మంగళవారం, నెక్స్ట్ డే మండే గురించి చెప్పాను కదా, నెక్స్ట్ డే అనమాట మంగళవారం మార్నింగ్ నుంచి కూడా నా బేబీ నాకు మూమెంట్స్ అంటూ అస్సలు ఇవ్వట్లేదండి. నాకు అర్థమైపోయింది, ఓకే డెలివరీ టైం ఓకే అనుకొని నేను ప్రిపేర్ అయిపోయాను అయిపోయాను ఇలాగే మూమెంట్స్ లేవని హాస్పిటల్కి అయితే విజిట్ చేసాము. ఇంకా బేబీని టెస్ట్ చేశారు. టూ కి అలాగా వన్ థర్టీకి అలా టెస్ట్ చేశారు మా బేబీని. టెస్ట్ చేసి మూమెంట్స్ అయితే కొంచెం ఉన్నాయి, ఆ అట్లీస్ట్ నీకు తెలిసే మూమెంట్స్ అయితే లేవు, లోపలైతే మూమెంట్స్ ఉన్నాయని చెప్పారు డాక్టర్ అయితే. చెప్పి నా పొట్ట మీద మొత్తం స్కాన్ చేశారు. చేశాక కొంచెం కూర్చోండి, కొంచెం వాటర్ తాగండి అని అన్నారు. వాటర్ తాగి బయట కూర్చున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూర్చున్నాను. ఒక లీటర్ బాటిల్ వాటర్ తాగేసాను అనమాట. అది చెప్తున్నాను కదా, నాకు చాలా అంటే చాలా కంగారుగా ఉందన్నమాట. ఏమవుద్ది ఏమవుద్ది అవ్వకూడదు అప్పుడే, ఇంకా డేస్ ఉంటే ఇంకా హెల్దీ బేబీ వస్తది, హెల్దీ బేబీ వస్తది అని లోపలికి పిలిచారు. మళ్ళీ స్కాన్ చేశారు. స్కాన్ చేశాకైతే హస్బెండ్ పిలవమన్నారు. నేను బెడ్ నుంచి బయటికి వచ్చేసరికి మా హస్బెండ్ లోపలే ఉన్నారనమాట. అయితే వచ్చి కూర్చొని డాక్టర్ అయితే ఆ డెలివరీ చేసేయాలి, ఉమ్ము నీరు తగ్గిపోయింది అని అన్నారు. నాకు అసలు మైండ్ అయితే షాక్ లో ఉండిపోయానండి. డెలివరీ చేసేయాలి అన్నారు ఫస్ట్. ఓకే నార్మల్ డెలివరీ గురించి అడుగుదాం అనే లోపే సిజరిన్ చేసేసేయాలి, ఉమ్ము నీరు ఇప్పుడు ఎన్నో లీటర్స్ ఉంటదంటండి, హాఫ్ కి వచ్చేసింది, బేబీ మూమెంట్స్ కూడా కొంచెం అసలు తెలియట్లేదు ఈవిడికి, లోపల మాత్రం చిన్న ఉన్నాయి కానీ ఈవిడికి తెలియట్లేదు కదా అని ఆ చేసేసేయాలి అని అన్నారు. నేనైతే ఆ లిటరలీ నాకు ఇలా హ్యాండ్ ఇలా ఉందండి, ఇలా షేక్ అయిపోయింది అనమాట, ఇలా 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 అయిపోయింది. ఎందుకు అయిపోయిందో కూడా నాకు అసలు అర్థం అవ్వలేదు. బయటకు వచ్చాను. అయితే అప్పుడే కొంచెం షివరింగ్ లాగా వచ్చేసింది అనమాట. వచ్చేసాక డాక్టర్ అన్నారు, మీరు మీ హస్బెండ్ కూర్చొని బయట కొంచెం మాట్లాడుకోండి, మీకు కొంచెం కన్వీనియంట్ గా ఉంటే చేసేద్దాం అని అన్నారు. ఆ రోజు మంగళవారం. అసలు నాకైతే లిటరలీ చెప్తున్నానండి, షివరింగ్ వచ్చింది. అయితే మా హస్బెండ్ కూర్చొని నేను కూర్చొని మాట్లాడామన్నమాట. నా హస్బెండ్ అయితే చెప్పారు చేంజ్ చేసుకో అనని. నాకైతే అస్సలు ఇష్టం లేదండి, నేను చేయించుకోను, నేను నార్మల్ డెలివరీ ట్రై చేద్దాం అనుకున్నాను, నేను అసలు చేయించుకోను, నార్మల్ డెలివరీ అవుతుంది నాకు అవుతుంది నాకు అని తనతో అయితే చెప్తూనే ఉన్నాను అనమాట. తనైతే మాత్రం వద్దు, రిస్క్ తీసుకోవద్దు, చేంజ్ చేసుకో చేంజ్ చేసుకో అని. లేదు అనుకుంటే మీరు రేపు ఆగిపోండి, ఈ రోజు రేపు ఆగిపోండి, థర్డ్ అంటే జూన్ థర్డ్ కి వచ్చేసేయండి, చేసేద్దాం, అప్పట్లోగా గాని ఏమైనా అయితే మాకు సంబంధం లేదు అని అన్నారు. మాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయండి. ఎందుకంటే డాక్టర్ నుంచి ఆ ముక్క మాట మనకి చెప్తే ఆ అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం అవ్వలేదు. అవ్వక అవ్వక నాకు ఫోర్ ఇయర్స్ కి ప్రెగ్నెంట్ కదా, మళ్ళీ డాక్టరే అలా చెప్పడం అన్నది నాకు అస్సలు నచ్చలేదండి. అంటే నచ్చలేదు మీన్స్ ఆవిడ కూడా ఆవిడ ప్రెజర్ ఉంటది కదా, ఏమైనా బేబీ అయితే ఆవిడ మీదకే వస్తుందని వాళ్ళకి ప్రెజర్ ఉంటది. కానీ అలాంటి టైంలో ఒక థర్డ్ చేయించుకోండి, పోనీ రేపు ఆగిపోయి ప్రిపేర్ అవ్వలేదు కదా ఎల్లుండి చేయించుకోండి అని అన్నది. కానీ అంత లోపలికి బేబీకి ఏమైనా అయితే మాత్రం మాకు సంబంధం లేదని చెప్పేసింది అనమాట. ఇంకా వెంటనే మా హస్బెండ్ అయితే నాకైతే చేంజ్ చేసుకోవద్దు, ఇంత ఇంత ఇచ్చేస్తున్నారు వద్దు అంటే మళ్ళీ మా వదిన వాళ్ళకి, మా నానమ్మ తాతయ్య వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు కూడా చేంజ్ చేసుకో పావని, వాళ్ళు ఇంకా అలాగ అన్నాక నువ్వు లేట్ చేయడం అన్నది ఇంకా కరెక్ట్ కాదు అని చేంజ్ చేసుకుందాం అని ప్రిపేర్ అయిపోయాను. మేము అనుకున్నాం వాళ్ళకి ప్రెజర్స్ ఉంటాయి కదా, ఏమైనా అయితే మనము అడుగుతాము, ఆ ప్రెజర్ ఉంటది, పైనుంచి వాళ్ళకి ప్రెజర్ ఉంటది. డిసప్పాయింట్ అస్సలు అవ్వలేదండి. కొంచెం ఎక్కువ క్యూరియాసిటీ ఏంటంటే మ్యారేజ్ అయిన కొత్తలో బాబు కావాలా పాప కావాలని మా హస్బెండ్ నేను అడిగి పెద్దగా రీజన్ ఏం చెప్పలేదండి. ఆ సంతోషానికి అయితే అసలు ఆ ఫీలింగ్ అన్నది తెలియదు. రూమ్ లో పెట్టి చెక్ చేస్తూ ఉంటారు కదా, ఒక మదర్ అవ్వడం అన్నది ఈ రోజుల్లో చాలా చాలా గ్రేట్ఫుల్ అని నేను చెప్తానండి. అనుకున్న వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చే రోజులు కాదండి ఇవి.